హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈరోజు క్లాస్లోని థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్కి డాట్స్ ఎలా స్టిచ్చింగ్ చేయాలన్నది చూద్దామండి. మీరు chest loose thirty eight size అయితే కనుక నేను ఎలా అయితే మార్కింగ్ పెట్టానో సేమ్ డిటో అలా పెట్టేశారు అంటే కనుక మీకు బ్లౌజ్ అన్నది మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. సరేనండి. ఇప్పుడు మనకి నేను ఇది లైనింగ్ బ్లౌజ్, లైనింగ్ బ్లౌజ్ నేను లైనింగ్ జాయిన్ చేసేసి ఒక దాని మీద ఒకటి ఇలా నేను పరుచుకున్నాను. రెండు కూడా రెండు పార్ట్స్ కూడా ఒకే సైజులోకి ఉన్నాయా లేవా చూసుకోండి. ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే కనుక ట్రిమ్ చేసుకోండి, సరేనా. దాని తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఎప్పుడూ కూడా ఇలా స్ట్రైట్గా ఇంచీ టేప్తో మార్కింగ్ చేయకూడదండి. ఈ కింద కర్వ్ ఉంది చూసారా, ఈ కర్వ్ని ఇలాగ ఇంచీ టేప్తో ఇలా పెట్టి ఒక రెండున్నర ఇంచీల దగ్గరికి ఇలాగ ఒక మార్కింగ్ అన్నది ఇలా చేసుకోండి, సరేనా. దాని తర్వాత ఇంకొక రెండున్నర ఇంచీలకి డాట్ అన్నది మార్కింగ్ చేసుకోండి ఇలా, సరేనా. ఇప్పుడు కింద నుంచి పైకి రెండు ఇంచీల దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఎప్పుడు కూడా దీనికి ఇలా సమానంగా తీయకూడదు, ఎందుకంటే నెక్ డీప్ అన్నది మన ఇష్టం. కొంతమంది పైకి కట్టుకుంటారు, కొంతమంది డీప్ పెట్టుకుంటారు. దానికి ఈ ఈ డిస్టెన్స్కి ఈ డాట్కి సంబంధం లేదు. డాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ డాట్ వేస్తేనే, ఇక్కడ ఈ పొజిషన్లో డాట్ వస్తేనే ఇక్కడ ఈ షేప్ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి కింద నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ అన్నది ఇలా చేసుకోవాలి, సరేనా. ఇక్కడ కార్నర్ పాయింట్లో కార్నర్ పాయింట్కి డాట్ అనేది రాదు, కార్నర్ పాయింట్కి కింద వైపుకి డాట్ వస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ కార్నర్ పాయింట్ అన్నది మనకి ఒకవేళ లైనింగ్ క్లాత్ దగ్గర కనిపించకపోతే కనుక ఈ లైన్ ఉంది చూసారా, ఈ లైన్కి ఇది ఇలా స్ట్రైట్గా లైన్ గీయండి, సరేనా. దాని తర్వాత ఇక్కడ కూడా ఇలా ఈ లైన్కి స్ట్రైట్గా స్కేల్ పెట్టి కానీ ఇంచి టేప్తో కానీ ఇలా గీసుకుంటే ఒక కార్నర్ పాయింట్ వస్తుంది. ఈ కార్నర్కి ఇలా కలిపితే ఇది ఆర్మ్ రౌండ్కి సెంటర్ పాయింట్ అనమాట, సరేనా. ఈ సెంటర్ పాయింట్ దగ్గర నుంచి కిందకి డాట్ అనేది వస్తేనే చూసారా, ఇక్కడ నుంచి ఇలా వస్తే ఇక్కడికి వస్తుంది డాటు. కాబట్టి ఇక్కడ నుంచి ఇలా వస్తేనే ఇది సెంటర్కి మనకి డాట్ వచ్చి ఇక్కడ షేప్ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి ఇలా ఇంచీ టేప్ని ఈ అంచుకి ఇలా పెట్టి ఈ లైన్ నుంచి అరెంచ్కి ఒక మార్కు, ఇంకొక అరెంచ్కి ఇంకొక మార్కింగ్ ఇలా పెట్టండి. అంటే రెండు అరెంచులకి మార్కింగ్ పెట్టామన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి అరెంచు, ఇక్కడ నుంచి ఇక్కడికి అరెంచ్కి రెండు మార్కింగ్లు పెట్టాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ పెట్టిన ఈ ఐదు మార్కింగ్ని కటింగ్ కట్స్ అనేవి పెట్టుకుంటే కింద కూడా మీకు పర్ఫెక్ట్గా కట్స్ పడతాయి. కటింగ్స్ ఇలా పెట్టిన తర్వాత ఇలా తీసుకోండి. ఇలా తీసుకుని ఈ రెండు కట్స్ ఉన్నాయి చూసారా, రెండు కట్స్ని కలిపి ఇలాగా కలిపి ఫోల్డింగ్ చేయండి మెయిన్ డాట్ కోసం, సరేనా. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు ఒక ఫోల్డింగ్ వస్తుంది. ఇక్కడ లైనింగ్ క్లాత్ కదా, లైనింగ్ ఒరిజినల్ పీస్ కూడా ఫోల్డ్ అయిందా లేదా చెక్ చేసుకోండి, సరేనా. దాని తర్వాత ఈ చివరి నుంచి ఇలా ఇంచీ టేప్ ఫోల్డింగ్ మీద పెట్టి కరెక్ట్గా రెండున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టాలి. సరేనండి. దాని తర్వాత ఈ కట్స్ ఉన్నాయి చూసారా, ఈ కటింగ్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా లైన్ గీసేస్తే ఇది మన డాట్ అనమాట. ఇక్కడ లాక్ చేసి తర్వాత ఇక్కడ మళ్ళీ లాక్ చేసుకోవాలి. దాని తర్వాత ఈ సైడ్ డాట్ ఉంది చూసారా, హుక్కుల దగ్గర ఈ డాట్ కటింగ్ ఉంది కదా, కరెక్ట్గా కట్ దగ్గర ఇలా పట్టుకుని ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసినప్పుడు ఈ రెండు అంచులు ఒకదాని మీద ఒకటి రావాలి. నేను ఇలా సమానంగా రావాలని చెప్పట్లేదు, కట్ట దగ్గరే పట్టుకుంటారు. రెండు అంచులు ఒకదాని మీద ఒకటి సమానంగా వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఒక ఫోల్డింగ్ అన్నది ఇలాగా వస్తుంది అనమాట. సరేనా? ఈ ఫోల్డింగ్ మీద మీరు డాట్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగా ఇది కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకుని ఇక్కడ ఏదో ఒక నెంబర్ నుంచి రెండు గీతలు మార్కింగ్ పెట్టాలి, అంటే పావు ఇంచు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసి ఇలా డాట్ అన్నది మీరు వేసుకోవాలి. పావించ్ మార్జిన్ అంటే ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ ఫోల్డింగు పాదం ఖర్చు ఉంది చూసారు, ఈ పాదం అంచు ఉంది చూసారు, అక్కడికే వస్తుంది అనమాట. దాన్ని పాదం ఖర్చు అంటారు, లేదా పావించ్ పావించ్ మార్జిన్ అన్న పాదం ఖర్చు అన్న ఒకటి. ఈ రెండు డాట్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా ఇలా వేలు ఇలా ఇలా అంటే ఆటోమేటిక్గా మీకు ఈ రెండు డాట్స్ వెళ్ళి ఒక దగ్గర కలుస్తుంది. అది చెస్ట్ పాయింట్ అనమాట. ఆ పాయింట్ వచ్చి మీకు ఈ షోల్డర్ దగ్గరికి వస్తుంది. అలాగని చెప్పేసి షోల్డర్ని పట్టుకుని ఇలా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి చూడండి, ఇలా సెంటర్ ఫోల్డింగ్ ఇలా చేసి ఇలా స్టిచ్చింగ్ చేస్తే కనుక మీకు ఈ షేప్ అన్నది పర్ఫెక్ట్గా కుదరదు. సరేనా? కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏం చేయొద్దు. ఇప్పుడు నేను చెప్పిన విధంగానే డాట్ మార్కింగ్లు పెట్టుకోండి. ఇప్పుడు రెండు ఈ రెండు డాట్స్ ఉన్నాయి చూసారా, ఈ రెండు డాట్స్ కలిసిన దగ్గర ఇక్కడ చెస్ట్ పాయింట్ అన్నది వస్తుంది. ఈ చెస్ట్ పాయింట్ ఈ చెస్ట్ పాయింట్ దగ్గర ఇలా పట్టుకుని ఈ రెండు కట్స్ ఉన్నాయి చూసారా, ఈ రెండు కట్స్ కలిపి పట్టుకుంటే మీకు ఈ ఫోల్డింగ్ వస్తుంది. అలాగే ఈ రెండు డాట్స్ కలిపి కలిసిన దగ్గర ఈ చెస్ట్ పాయింట్ దగ్గర పట్టుకొని ఇలా అంటే ఆటోమేటిక్గా మీకు ఫోల్డింగ్ వస్తుంది. అర్థమైంది కదండి? చూసారా ఎంత అందంగా ఫోల్డింగ్ వచ్చిందో. అప్పుడు ఇక్కడ మీకు చెస్ట్ లూజ్ అన్నది మీకు క్రియేట్ అవుతుంది. ఈ రెండు కట్స్ కలిపి పట్టుకుంటే ఇక్కడ కార్నర్ నుంచి అరెంజ్కి, దాని తర్వాత అరెంజ్కి మార్కింగ్ పెట్టాం. ఆ రెండు కట్స్ని ఇలా పట్టుకుంటే ఈ రెండు అరెంజ్ మధ్యలో ఫోల్డ్ అయింది కాబట్టి ఇది పావు ఇంచ్ మార్జినే ఆటోమేటిక్గా మీకు వస్తుంది. సరేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా పెట్టి కరెక్ట్గా నాలుగు ఇంచీల దగ్గరికి మార్కింగ్ చేయండి. మూడున్నర నుంచి నాలుగు ఇంచీల వరకు ఉండొచ్చు. ఈ కట్ట దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగ కలిపేయండి. సరేనా? ఇప్పుడు ఇలా పెడితే చూసారా కరెక్ట్గా పాదం ఖర్చే వచ్చింది. ఈ కటింగ్ దగ్గర నుంచి ఈ నాలుగు ఇంచీల వరకు స్టిచ్ చేసేయండి.
డాట్స్ అన్నది ఇలా సింపుల్గా ఇలా వేసుకోవాలి. సరేనండి. ఈ మెథడ్లో మీరు కనుక ఏ బ్లౌజ్ కన్నా డాట్స్ వేశారంటే బ్లౌజ్ షేప్ అన్నది మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదా, ఇలా ఆటోమేటిక్గా మీకు షేప్ అన్నది వస్తుంది. అంతేగాని ఇక్కడ షోల్డర్కి సెంటర్లో ఉండాలని మనం గీతలు గీసుకుని మనం స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఆ షేప్ అన్నది అంత పర్ఫెక్ట్గా రాదు. సేమ్ అదే రకంగా ఇటువైపు డాట్స్ కూడా ఈ కటింగ్స్ ఉన్నాయి కదా, ఈ కటింగ్స్ ఆధారంగా పట్టుకొని సేమ్ అదే రకంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. మీకు ఇది కూడా స్టిచ్చింగ్ చేసి నేను చూపిస్తాను చూడండి. ఈ రకంగా ఫటాఫట్ మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. సరేనండి. సరేనా? ఈ రకంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నది మీరు చేసుకోవాలి. సరేనండి. ఈ షేప్ ఇలా పర్ఫెక్ట్గా మీకు అందరికీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎంత ఈజీగా సింపుల్గా చూపించాను. అలాగే సేమ్ మీరు కూడా మార్కింగ్లు పెట్టుకుని స్టిచ్చింగ్ చేసి బ్లౌజ్ ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. సరేనా? వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.